నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కోటనందూరు తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటేనా? స్థానిక ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసి వైసీపీకి ఝలక్కిచ్చేందుకు సీనియర్ నేతలు కలిసొచ్చే వారికి పసుపు కండువాలు వేస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ సీనియర్ నేతలు వెలగ వెంకట గంగాధర రంగనాయకులు వెలగ వెంకట కృష్ణారావు సారథ్యంలో వైసీపీ నుంచి టీడీపీలోకి భారీ చేరికలు జరిగాయి. దాదాపు 200 మంది వైసీపీకి గుడ్ బై చెప్పి యనమల నాయకత్వంలో టీడీపీలో చేరారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో వీరందరికీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు పసుపు కండువాలు వేస్తే ప్రభుత్వ విప్ యనమల దివ్య టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతంనీడి అబ్బాయి, గాడి రాజబాబు, అంకంరెడ్డి రమేష్, దంతులూరి చిరంజీవి రాజు, స్థానిక నాయకులు గాడి ప్రసాద్, దార్ల గోపి, పంపనబోయిన ఎర్రయ్య, రిపీట్ పంపనబోయిన ఎర్రయ్య, పంపనబోయిన శివ, అంకారెడ్డి వెంకటేష్, మోరా దేవదానం, కడితి నూకరత్నం, జల్లు నాగరత్నం, కస్పే శ్రీను, కొరుప్రోలు అప్పలరాజు, పంపనబోయిన దేవుళ్లు, పల్లా కిషోర్, లాలం కిషోర్, నందిక సత్యనారాయణ, నందిక జాన్ విక్టర్, పాలిక ప్రసాద్, బత్తిన తాతీలు, ఎండ్ర శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ముగించుకోవచ్చు. ఈ రోజున కోటనందూరు గ్రామం నుంచి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నాయకులు కృష్ణారావు గారు, రాజు గారు, అదేవిధంగా మన రాజబాబు గారు, మిగతా కోటనందూరు నాయకులు కూడా దీంట్లో పాల్గొన్నారు. చాలా ఉత్సాహంగా అభిమానంతో ఆప్యాయతతో మీరంతా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు మా అందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చాలా సంతోషం. మీకు ఏ చిన్న అవసరం వచ్చినప్పుడు కూడా అటు ఎమ్మెల్యే గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అదేవిధంగా మేమందరం కూడా గట్టిగా పనిచేసి మీ అందరి యొక్క అవసరాలు తీర్చడానికి అన్ని విధాలుగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మనం ఎవరిని కూడా బలవంతం పెట్టడం లేదు పార్టీలో చేరమని. ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు చూసి, ఈనాడు పేదవాళ్ళకి చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి, ఆ కార్యక్రమాలను మీరందరూ కూడా అందుకుంటున్నారు చాలామంది. అంచేత ఈనాడు కూటమి ప్రభుత్వం యొక్క కార్యక్రమ పందాలో మీరందరూ కూడా ముందుకు వచ్చి మాకు కూడా న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో, న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో మీరందరూ కూడా ఈనాడు కూటమి పార్టీలో చేరుతూ ఉన్నారు. మీరందరూ కూడా నేను ఒకటే మనం చేస్తున్న 82వ సంవత్సరం నుంచి మీ కోటనందూరు చాలా ఆప్యాయత కలిగినటువంటి గ్రామం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎస్సీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఈరోజు మరి కృష్ణారావు గారు, వాళ్ళ ఫాదరు, అదేవిధంగా మన చిరంజీవిరాజు గారు, ఆ ఊళ్ళో నాయకత్వం వహిస్తున్నటువంటి మిగతా నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు. దాదాపు 4 రోజుల నుంచి మీరు వస్తాం వస్తామని అన్నారు. ఈ రోజున కొద్ది ఖాళీ దొరికింది. అంచేత ఈ రోజున ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. మీకు ఏ కార్యక్రమం కావాల్సి వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి కానీ, పార్టీ నుంచి కానీ, లేకపోతే మా దగ్గర నుంచి కానీ ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సి వచ్చినప్పుడు కూడా మీ జీవితాల్లో ఒక మార్పు తీసుకురావడానికి ఈనాడు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందుచేత మన ఎవరిని కూడా బలవంతం చేయడం లేదు. ఈనాడు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద ఆకర్షణతో మీరంతా కూడా ఈనాడు చేరుతూ ఉన్నారు. కాబట్టి మీ ఆశలు ఎప్పుడు కూడా వడ్డీ చేయం. మీ ఆశలు తప్పకుండా నెరవేర్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. మీరు మాత్రం గట్టిగా ఉండి మీ యొక్క కార్యక్రమాలు మీరు నెరవేర్చుకోవడమే కాకుండా, మీరు కష్టపడి పనిచేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలని మీరు సద్వినియోగపరచుకోండి. అన్ని కార్యక్రమాలు కూడా మీకు సరిగ్గా అందేటట్టుగా చూసేటువంటి కార్యక్రమం ఈనాడు కూటమి ప్రభుత్వం చూస్తుంది. స్థానికంగా ఎమ్మెల్యేగా చూస్తున్నారు. తర్వాత నేనున్నా ఇక్కడ మీకు ఏ లోటు లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 1982 సంవత్సరంలో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నాకు ఇప్పటికీ జ్ఞాపకం, రిక్షా మీద ఊరేగించారు ఎస్సీ సోదరులందరూ కూడా. ఆ రోజు చాలా బ్రహ్మాండంగా కార్యక్రమం చేశారు. మళ్ళీ ఈసారి ఈ ఎలక్షన్లో 24 ఎలక్షన్లో బ్రహ్మాండంగా మీ ఊరు మెజార్టీ వచ్చేయడానికి మీ నాయకులు కానీ మీరందరూ కూడా కృషి చేసినందుకు మరొకసారి మీకు అందరికీ కూడా నా అభినందనలు. అదేవిధంగా నా యొక్క కృతజ్ఞతలు. మీ అందరినీ అభినందించాలి. ఎందుకంటే కొద్ది కొద్ది కారణాల వల్ల కొంతమంది రాలేకపోయినప్పుడు కూడా మొదటి నుంచి కూడా మీరు అభిమానించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నాకు తెలుసు, మీరు ఒకవేళ బయటికి రాలేకపోయినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా బాగా ఉత్సాహంగా వచ్చారు. ఒకప్పుడు అయితే నాతో నిలబడిన వాళ్ళే మీ కోటనందూరు గ్రామం. ఆ రోజుల్లో కోటనందూరు గ్రామం అంటే చాలా బలమైనటువంటి గ్రామంగా తెలుగుదేశం పార్టీకి చాలా బలంగా ఉండేది. కొన్ని కారణాల మధ్యలో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. నాకు బాగా తెలుసు, చిన్న చిన్న కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి చేసేటువంటి ఆ రోజు పోయారు ఒక పెద్ద నాయకుడు ఒక ఎస్సీ కాలనీకి. అట్లాగే అవకాశం కాలనీకి ఒక నాయకురాలు ఉండేది. వీళ్ళందరూ కూడా వీళ్ళ నాయకత్వంలో చేశాం. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా మనం చూస్తే వెలమలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా అన్ని కులాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆదరించేటువంటి, అదేవిధంగా గవర్నర్ కూడా ఆ రోజున ప్రెసిడెంట్ చేశాం. ఉన్నటువంటి 4 ఇళ్ళు అయినప్పటికీ కూడా ఆ రోజు బాబుని ప్రెసిడెంట్ చేశారు. ఆ విధంగా కొంతమంది అన్ని కులాలను సమానంగా చూసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ కులం ఈ కులం ఎవరికి లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. మనకి ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళ సమస్యలు పరిష్కరించడమే తెలుగుదేశం పార్టీ యొక్క ధర్మం, తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచన కూడా. అంతేతనే ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. ఎన్ని బఠాయిలు అనేటువంటి ఇప్పటికీ కూడా అదే కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఇంకా అవి వాటితో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా మోడీ గారు కానీ వీళ్ళంతా కేంద్ర రాష్ట్ర సంబంధాలతోటి బ్రహ్మాండంగా నిధులు తీసుకురావడానికి మీరు చూశారు. మొన్న 14 నుంచి 19 వరకు కూడా ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేశాము. 19, 24 మధ్య కార్యక్రమాలు జరగకపోవడం వల్ల రాష్ట్రం బాగా కుంటుపడింది. రాష్ట్రం కుంటుపడడం వల్ల మన ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింది. దీనివల్ల ఏంటంటే కార్యక్రమాలు చేయాలని, చాలా కార్యక్రమాలు చేయాలని ముందుగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి మనకు ఉండేటువంటి ఆర్థిక వెసులుబాటు చాలా తక్కువ అయినప్పటికీ కూడా ఈనాడు పెన్షన్లు ఇస్తున్నారు, అదేవిధంగా బస్సులు ఫ్రీ ఇచ్చారు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, ఏదైతే సూపర్ సిక్స్ ఉన్నాయో అవన్నీ కూడా అమలు జరుగుతున్నారు. అందుకనే ఈనాడు అన్ని గ్రామాల నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీలో చేస్తాము, కూటమి ప్రభుత్వంలో చేస్తాం అనేటువంటి ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు. ఇప్పటికి మన నియోజకవర్గంలో ఈ రెండు గ్రామాలు, ఈరోజు ఎలంపేట, అదేవిధంగా మీ గ్రామం వచ్చి చేరారు. అంటే వీటితో చూసుకుంటే ఇప్పటికీ 20 గ్రామాల నుంచి ఎలక్షన్ అయిన తర్వాత చేరినటువంటి వాళ్ళు 20 గ్రామాల నుంచి ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరారు. అంటే ఏ విధమైనటువంటి ఉత్సాహంగా మీరు ఉన్నారో మీరంతా కూడా చూడండి. ఇంకా ఈ సాయంత్రం ఒక గ్రామం ఉంది. అంటే ప్రతిరోజు మేము చేస్తాం మేము చేస్తాం ముందుకు వస్తున్నారు తప్ప మేము ఎవరిని కూడా బలవంతం చేయలేదు. ఎందుకంటే మీకు నమ్మకం ఉంటే తెలుగుదేశం పార్టీలో చేరండి, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో చేరండి. మీకు నమ్మకంగా మీరు ఏదైతే చేరారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పూర్తిగా మీరు ఆశించిన విధానంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంటే మీరు నమ్మకం వచ్చాక మీ మీద మాకు నమ్మకం ఉంటుంది. అంటే మీరందరూ కూడా ఈ రోజున కృష్ణారావు గారు 3 రోజుల నుంచి మీకు తినేస్తున్నారు, మేము తీసుకొస్తాం తీసుకొస్తామని ఇవాళ టైం దొరికింది, బ్రహ్మాండం తీసుకొచ్చారు. మరి ఆయన కూడా మీ అందరికీ భోజనాలు పెడతారు. అంతా ప్రోత్సహిస్తున్నారు. మన రాజుబాబు ఉన్నారు, ఆయనకి అనుభవం ఉన్నటువంటి ఎంపీపీగా చేశారు. మన రాజుబాబు కూడా మన మండల ప్రెసిడెంట్గా చేశాడు. అట్లా నాయకులు కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా ఒకటే మనం చేస్తున్నాం, గ్రామంలో యూనిటీ ఉండాలి, గ్రామంలో అందరూ కూడా కలిసి పని చేసుకోవాలి, గ్రామంలో అందరూ కలిసి పని చేసుకోవాలి. పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ పనిచేసుకుంటే వైసీపీతో పనిచేయడం కాదు. మీ పార్టీకి సంబంధించినంత వరకు పార్టీ నాయకులందరూ కూడా ఒక కలయికతోటి.
మంచి కార్యక్రమాలు కూడా మీరందరూ ప్రేరేపించి మీరందరూ ఇవాళ జాయిన్ అవుతున్నారు, చాలా సంతోషం. అలాగే మా నాయకులు కూడా, కోటనందూరు నాయకులకి, కార్యకర్తలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ మీరు మన కూటమి ప్రభుత్వం చేసే మంచి పనులు ఇవాళ మీరు ప్రజల్లోకి తీసుకెళ్లి అందరికీ అర్థం చేసేలాగా చూపించి చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చేసే కార్యక్రమాల వల్ల ఇవాళ మీ గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆనందించి ఇవాళ మన టీడీపీ ప్రభుత్వంలో, టీడీపీ పార్టీలో చేరడం జరుగుతుంది. చాలా సంతోషం. మీరందరూ కూడా నమ్మకంగా టీడీపీ పార్టీలో ఉండి మన ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల్లో తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
అందాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అందేలా చేస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మీద ఎంతో అభిమానంతో గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడవని, కార్యకర్తవని ప్రతి ఒక్కరు కూడా మన కూటమి ప్రభుత్వం మీద ఆకర్షితులై యనమల దివ్య గారు నాయకత్వం ఎంతో బలపడాలని చెప్పి ఇప్పుడు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానీ, రాబోయే ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ లోకల్ బాడీస్ అన్నీ కూడా ఏకగ్రీవంగా మన కూటమి ప్రభుత్వమే గెలవాలని చెప్పి ప్రత్యేక కారణంతో ఈరోజు మన కోటనందూరు గ్రామంలో కార్యకర్తలైనటువంటి మన గాడి ప్రసాదు, అలాగే పంపనబోయిన ఎర్రయ్య, అలాగే గోపి, తర్వాత శివ, అలాగే గోవిందు, అలాగే మూరా దేవదానం, అలాగే జల్లు నాగరత్నం, అలాగే ఇంకా కడిత నూకరాజు, వీళ్ళందరూ ఏ ఒక్క పేరు మర్చిపోయినా సరే వాళ్ళందరూ కూడా సపోర్ట్ తోటి నేను 15 రోజులు బట్టి కూడా అందరూ కూడా ఎంతోమంది పార్టీని ఆకర్షితులయ్యి ఈరోజు కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవడానికి వచ్చారు. సుమారు 200 కుటుంబాలు. అంటే పార్టీలోకి నాయకులు రావడం, నాయకులు చేరడం ఎప్పటి నుంచో చూసుంటాం మనం. కానీ ఈరోజు ఓట్లంటే ప్రతి ఒక్క కుటుంబం కూడా ప్రత్యేకంగా ప్రజలు స్వచ్ఛందంగా కూడా వారంతట వారే కూటమికి ఆకర్షితులై రావడం జరిగింది. ఈరోజు యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు, గాడి రాజబాబు గారు సమక్షంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ 200 కుటుంబాలు కూడా జాయిన్ అవడం జరిగింది. 200 కుటుంబాలంటే ఇంచుమించు సుమారుగా 1200, 1500 ఓట్లు సమానం. కాబట్టి ఈరోజు ఏకపక్షంగా కోటనందూరు గ్రామం అంటేనే కూటమి ప్రభుత్వం వెనకాల నిలబడిందని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇదే రకంగా 2029లో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేసి మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వం గెలిపించుకోవడానికి మేము ఎంతో కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈరోజు మా పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్కారాలు చెప్తూ వారందరికీ కూడా welcome చెప్తున్నాను. వారందరికీ కూడా సంతోషకరంగా ఎంతో మా కుటుంబంతో కలుపుకొని వారందరినీ కూడా మంచిగా ప్రభుత్వ పథకాలన్నీ అందేలాగా మేము కృషి చేస్తామని చెప్పి వారి కష్టాల్లో మేము పాలు పంచుకొని వాళ్ళందరికీ కూడా తోడుగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.